మన ఊరి ముచ్చటకు స్వాగతం. బీర్కూర్ ఇన్ఛార్జ్ ఎంపీడీఓగా Sd. మైభూబ్ గురువారం బీర్కూర్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో పదవి బాధ్యతలు చేపట్టారు. గతంలో ఇక్కడే ఎంపీడీఓగా పనిచేసిన భానుప్రకాష్కు అనారోగ్యరీత్యా కొన్ని రోజులుగా బాధపడడంతో ఈ విధులను ఎంపీఓగా చేపడుతున్న అధికారికి కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ ఉత్తర్వుల మేరకు ఇన్ఛార్జ్ ఎంపీడీఓగా బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి మండల అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన అన్నారు. ఈ సందర్భంగా బాధ్యతలు చేపట్టిన ఇన్ఛార్జ్ ఎంపీడీఓ Sd. మైబూబ్కు పంచాయతీ కార్యదర్శులు ప్రత్యేక శుభాకాంక్షలను తెలియజేశారు. మండల ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తానని ఇన్ఛార్జ్ ఎంపీడీఓ వెల్లడించారు. నేడు ఎంపీడీఓ సమక్షంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓగా ఎంపీఓ బాధ్యతలు చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో M P D O senior assistant Sunitha, junior అసిస్టెంట్లు ప్రఫుల్ కుమార్, దేవరాజ్, పంచాయతీ కార్యదర్శులు మోహన్, సుజాత, దివ్య, శ్రీనివాస్, సచిన్, గురునాథ్, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.